అన్ని దారులు అయోధ్య వైపే, అందరి నోట రామనామమే. ఇప్పటికే ప్రతి ఇంటికి రాముని అక్షంతలు చేరాయి. ప్రతి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమంలో యువత, భక్తులు పాల్గొన్నారు. ఈ నెల 22న జరగనున్న బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ రెడ్డి అందిస్తారు.
నెరవేరనుంది. అందరి దారి అయోధ్య వైపే, అందరి నోట రామ మందిరం మాటే. ఎన్నో ఏళ్ళ కళ నెరవేరినటువంటి వేళ భక్తులు ఏమనుకుంటున్నారు? ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఆలయంలో ఇప్పటికే పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా 22వ తేదీన ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇటు భక్తులు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులు ఏమనుకుంటున్నారు, వారి మాటల్లోనే తెలుసుకోండి. చెప్పండి, దీన్ని ఎట్లా చూస్తారు?
రామ విగ్రహాన్ని ధర్మ అని అంటారు మన పెద్దలు. అంటే రాముడు ధర్మానికి ప్రతీక అని మనమందరము ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. హిందూ ధర్మం ఏం చెప్తుందంటే మనువంశ తిలకుడు, సూర్యవంశ తిలకుడు అయిన రామచంద్రమూర్తి ఈనాటి యువతకు ఎంతో ఆదర్శనీయుడు, పూజనీయుడు. అలాంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ట, బాల రామచంద్రుడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న ఈ శుభ సందర్భంలో ఇంత మంచి కోలాహలంగా, వైభవంగా మనమందరం కూడా రామ మందిర నిర్మాణం చేసుకొని ఆ యొక్క మందిరం యొక్క ప్రతిష్ట మరియు స్వామివారి యొక్క పూజ ఇవన్నీ కూడా ప్రారంభోత్సవం జరుపుకుంటున్న నేపథ్యంలో అందరూ కూడా తమ తమ బాధ్యతగా, ముఖ్యంగా యువత తమ తమ బాధ్యతగా రాముడి ఆదర్శాలను ముందుకు నడపాలని, ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన ధర్మాన్ని కానీ ఆయన మనకు చూపిన బాటను కానీ అందరూ నడవాలని ఆశిస్తూ ఆయన దర్శనం చేసుకొని అందరూ తరించాలని, అయోధ్య వైపు అందరి నడక కాలినడక సాగాలని కోరుకుంటూ నేను అందరికీ ఆహ్వానం, ఇదే మా హిందూ ధర్మ ప్రచార సమితి తరఫున ఆహ్వానం తెలుపుతున్నాను.
జై శ్రీరామ్. భారతీయుల యొక్క 500 సంవత్సరాల యొక్క కళ ఎల్లుండితో నెరవేరబోతుంది. శ్రీరాముని యొక్క జన్మస్థలమైనటువంటి అయోధ్యలో శ్రీరామ దేవాలయం నిర్మించుకొని ఎల్లుండి 22వ తారీఖు స్వామివారి యొక్క బాలరామ స్వామివారి విగ్రహం పునః ప్రతిష్ఠించడం మనకెంతో సంతోషదాయకం. ప్రతి ఒక్క హిందూ కోరుకునే యొక్క ఆశ నెరవేరనుంది. అందరూ అయోధ్య వెళ్ళలేని వారు చాలా మంది ఉంటారు. వారికి అయోధ్య రాముని యొక్క ప్రతిమలైనటువంటి స్వామివారి యొక్క ప్రతిమను ఆదర్శంగా తీసుకొని ఇక్కడ
ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఈ నెల 22వ తారీఖు?
ఈ నెల 22వ తారీఖు వేములవాడ స్థానిక మంటప హనుమాన్ దేవాలయం ముందు స్వామివారి యొక్క శ్రీరాముని యొక్క కళ్యాణము, అలాగే ఊరేగింపు, ఊంజాల్ సేవ, స్వామివారి పాదుక పట్టాభిషేకం, అనంతరం వచ్చినటువంటి దాదాపు 1000 మంది భక్తులు కార్యక్రమంలో పాల్గొంటారు. వారందరికీ కూడా స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు మా తరఫున వారందరికీ కూడా అందజేస్తున్నాం.
22వ తారీఖు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తాము.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతే నమః. అయోధ్యలో శ్రీరామచంద్ర స్వామి ప్రతిష్టా కార్యక్రమము ఎన్నో ఏండ్లటువంటి ఉన్నటువంటి కళ ఈ తరంలో మనం చూడడం ఎంతో భాగ్యమైనటువంటిది. ఆ రోజు ప్రతిష్టా కార్యక్రమం అయోధ్యలో జరుగుతుంది. అక్కడికి మనం వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడే ఉన్నటువంటి ప్రతి హిందూ భక్తులు, రామభక్తులు, ప్రతి ఒక్క హిందువు తన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ రామాలయంకి వెళ్ళి, లేదు రామాలయం లేని దగ్గర అయితే ఇంట్లో రాముని యొక్క ఫోటో పెట్టుకొని చక్కటి ఆ రామరక్షా స్తోత్రం కానీ ఆపదోద్ధారక స్తోత్రం కానీ రాముని యొక్క పటం పెట్టుకొని ఆ స్వామి యొక్క దీపం వెలిగించి ఆ స్వామికి వడపప్పు పానకం నైవేద్యం చాలా శ్రేయస్కరమైనది. అది నైవేద్యంగా సమర్పించి ఆ రోజు ఆ స్వామి యొక్క సంకీర్తన చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉండాలని చెప్పి చెప్తున్నాం. చాలా పర్వదినం ఆ రోజు.
సో వేములవాడలో అయితే ప్రతి కళ్యాణం శివ కళ్యాణకు ముందు రామ కళ్యాణం చేస్తాము. శివుడు రాముడు ఇద్దరూ కూడా ఒకటే. అందుకే 22వ తేదీన అందరూ కూడా అయోధ్యకు వెళ్ళలేనటువంటి వారు స్థానికంగా ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించినట్లయితే స్వయాన అయోధ్యకు వెళ్ళినటువంటి పుణ్యం మహాభాగ్యం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయా కార్యక్రమాల్లో పాల్గొనాలంటూ కూడా వేములవాడకు చెందినటువంటి అర్చకులు చెప్తున్నటువంటి తాజా అప్డేట్ అయితే మనం వేములవాడలో చూడవచ్చు. మొత్తానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఇప్పటికే రామునికి చెందినటువంటి అక్షంతలన్నీ కూడా అందాయి. ఈ నెల 22వ తేదీన పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తాజా పరిస్థితి మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చూడవచ్చు. కెమెరా పర్సన్ ప్రేమ్తో కలిపి విజయభాస్కర్ రెడ్డి, inews, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.